హాయ్ అండి, welcome to simple life with Mani. అందరికీ నమస్తే. ఈరోజు మన రెసిపీ ములక్కాడలతో మసాలా కర్రీ అండి. వాటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ములక్కాళ్ళు ఒక కప్పు తీసుకున్నాను, ఉల్లిపాయలు ఒక 5 ఉల్లిపాయలు తీసుకున్నానండి, పొడుగ్గా తరిగి ముక్కలు చేసుకున్నాం. తెల్ల ఉల్లిపాయలు ఒక తెల్ల ఉల్లిపాయ తీసుకున్నాను, ఎండుమిర్చి ఒక 4, ధనియాలు, జీలకర్ర, కొత్తిమీర. మసాలా తయారు చేసుకుందామండి. ఫస్ట్ మిక్సీ జార్ తీసుకుందాం. ముందు మిక్సీ జార్లోకేమో మిరపకాయలు, ధనియాలు, జీలకర్ర, తెల్లుల్లి, ఉల్లిపాయలండి. ఇవి వేసేసి మిక్సీ చేసుకుందాం. మసాలా ముద్ద రెడీ చేసుకుందాం. ఇవ్వండి, మసాలా రెడీ చేసుకున్నాను, మిక్సీ చేసుకున్నాను ఇవన్నీ. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందాం. కళాయి పెట్టానండి, స్టవ్ వెలిగించుకుందాం. ఆయిల్ వేసుకుందాం. కొంచెం ఆయిల్ పడుతుందండి, కొంచెం సరిపోతుంది. ఆయిల్ హీట్ ఎక్కిందండి. దీంట్లో కొంచెం మినప్పప్పు, ఆవాలు, ఒక మిరపకాయ, ఒక 2 ఉల్లిపాయలు చిన్నవి తాలింపుకి కోసుకోవాలండి చిన్నగా. ఒక 2 ఉల్లిపాయలు కోస్తున్నాను. ఇవి కొంచెం వేగనిద్దాం. ఇవి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. బాగా బ్రౌన్ కలర్ రావాలి ఇవి ఉల్లిపాయ ముక్కలు. వీటికి ఉల్లిపాయలు కొంచెం పడతాయండి ఎక్కువైనా. ముద్దలో వేసుకున్నా తాలింపులో ఒక 2 ఉల్లిపాయలు గుండగా తరిగి వేసుకుంటే బాగుంటుంది. నెక్స్ట్ కొంచెం పసుపు, సాల్ట్, కొంచెం వేగనివ్వాలి. వేగిపోయండి. ఇప్పుడు మనం తయారు చేసుకున్న మసాలా గ్రేవీ ఏమో ఇందులో వేసుకుందాం. ఇది బాగా వేగాలండి కొంచెంసేపు. ఈ గ్రేవీ అంతా కొంచెం వేగితే పచ్చి వాసన పోతుంది. కారం మీకు తగ్గట్టు, మీ టేస్ట్ తగ్గట్టు మీరు వేసుకోండి, ఎంత అవసరమైతే అంత. ఇలా కొంచెంసేపు మూత పెట్టేసి ఇలా ఉంచుదాం. చూద్దామండి ఒకసారి. కొంచెం ఒక 5 నిమిషాలు వేగితే సరిపోతుందండి. చూద్దామండి, వేగింది కొంచెం. ఇప్పుడేమో ములక్కాళ్ళు కట్ చేసి ఉంచుకుని ఇందులో వేసేద్దామండి. వేసేసి శుభ్రం కలుపుకుందాం వీటిని. ఇలా మూత పెట్టి కొంచెంసేపు మగ్గనివ్వాలి ఇలాగా. చూద్దామండి కర్రీ ఒకసారి. దీన్ని ఇలా సిమ్లో పెట్టి కొంచెంసేపు అలా వేయించుకోవాలండి, దగ్గరికి ఎర్రగా వేగినంత వరకు. అలాగా ములక్కాళ్ళన్నీ ఆ ముద్దలోని మెత్తగా పడాలి, మెత్తబడినంత వరకు అలా ఉంచుకోవాలన్నమాట. సిమ్లో పెట్టి ఉంచుకుంటే బాగా వేగుతుందండి అలా కొంచెంసేపటికి, లేకపోతే మాడిపోద్ది. కలుపుకుందామండి ఒకసారి.
ములక్కాడలు ఇలా మెత్తబడినంత వరకు ఇలా సిమ్లో పెట్టి మగ్గనివ్వాలి. చూద్దామండి ఒకసారి కర్రీ వేగుతుంది. సిమ్లో పెట్టి అలా చేసుకోవాలండి. సిమ్లో పెట్టుకుంటే మగ్గుతుంది. అలాగా చూద్దామండి. కొంచెం కారం వేసుకుందాం, కారం పౌడర్. దగ్గర మగ్గిపోయి బాగా. ఇప్పుడు చిన్న గ్లాస్తో వాటర్ వేసుకుందామండి. కలుపుకుందాం. ఇలా ఒక 5 మినిట్స్ ఉడకనిద్దాం. ఉడికించి ఒక 5 నిమిషాలు మూత పెట్టుకుందామండి, మగ్గుతుంది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకుందామండి. ములక్కాడలు ముద్దలోని బాగా వేగిపోయిన తర్వాత వాటర్ వేయాలండి, లేకపోతే పచ్చి వాసన వేస్తుంది. బాగా దగ్గరికి వేగాలి. వేగిన తర్వాత లాస్ట్లో వేసుకోవాలి వాటరు. ముందుగా వేస్తామంటే పచ్చిగా ఉంటుంది ముద్ద. కొత్తిమీర వేసుకున్నాం. ఒక 2 మినిట్స్ మగ్గిన తర్వాత ఆపేద్దాం. అయిపోయిందండి, కర్రీ రెడీ అయిపోయింది. సర్వింగ్ బౌల్లో తీసుకుందాం. ఇంకా స్టవ్ ఆఫ్ చేస్తాను. ఇలా దగ్గరగా ముద్దగా అయిపోతే ఆపేయడమే. ఇంకా సర్వింగ్ బౌల్లో తీసుకుందాం.
రెడీ అయిపోయిందండి ములక్కాడ మసాలా కర్రీ. ఎంతో రుచిగా ఉండే ములక్కాడ మసాలా కర్రీ రెడీ. ఒకసారి ఈ రెసిపీ ట్రై చేయండి. ట్రై చేసి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.